నరసరావుపేటలో కళాకారులు తమ డిమాండ్ల సాధన కోసం భారీ ర్యాలీ చేపట్టారు. ఏకేఏ అసోసియేషన్ వినుకొండ గుమ్మడి పీఠం కళాకారుల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. కళాకారులు జీవనం దుర్భర పరిస్థితుల్లో ఉందని, కళాకారులకు ఇండ్లు కేటాయించి ప్రతి మండలంలో కళాకారుల కాలనీలు ఏర్పాటు చేయాలని వారు కోరారు. ప్రభుత్వం నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆర్కెస్ట్రాను, అలాగే పాట కచేరీలకు సింగర్స్ కు ప్రాధాన్యత ఇస్తూ ఆదుకోవాలన్నారు. తమ జీవనోపాధికై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామన్నారు.
కళాకారుల సమస్య ఈ రోజున వినుకొండ గుమ్మడి కళాపీఠం నరసరావుపేట ఏకేఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో కళాకారులతో భారీ ర్యాలీగా కలెక్టర్ గారికి కలెక్టర్ గారి సమ కళాకారుల సమస్యల మీద అర్జీ ఇవ్వటానికి ర్యాలీగా బయలుదేరుతూ ఉన్నాం. మా యొక్క కళాకారులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోజున ఉండటానికి ఇళ్ళు లేక, కళా ప్రదర్శనలకు అవకాశాలు లేక కళలు నశించిపోతూ కళాకారుల జీవితాలు దుర్భరంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజున మేమందరం కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మా యొక్క డిమాండ్లు ఏమిటంటే ప్రతి మండలంలో కళాకారుల కాలనీ ఏర్పాటు చేయాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లానే ఈ యొక్క దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడిచేటటువంటి దేవాలయాల్లో దేవునికి సమర్పించేటటువంటి కైంకర్యాలలో కళాకారులకు అవకాశాలు కల్పించాలని, సాంస్కృతిక విభాగ నిధులు కళాకారులకు అందేలా చూడాలని, వాయిద్య కళాకారులకి ప్రభుత్వమే ఆ వాయిద్య పరికరాలని అందజేయాలని ఇటువంటి డిమాండ్లతోటి ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున శబ్ద కాలుష్యాన్ని విపరీతంగా పంపించేటటువంటి డీజే సిస్టాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. మితిమీరినటువంటి డెసిబిల్స్ తోటి శబ్ద కాలుష్యం చేయటమే కాకుండా వృద్ధులు, పిల్లలు కూడా అనేక విధాలుగా ఈ శబ్ద కాలుష్యంలో ఇబ్బంది పడుతున్నారు. మరొక ఇబ్బంది ఏంటంటే ఈ డీజేల వల్ల ఆర్కెస్ట్రా వాళ్ళకి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. డీజే పెట్టడం, డాన్సులు వేసుకోవటమే తప్ప ఈ యొక్క వాయిద్యకారులు ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు అనేవి మృగం అయిపోతూ ఉన్నాయి. అందుకని ఈ ప్రభల్లో కానివ్వండి, పాట కచేరీలో కానివ్వండి, సాంస్కృతిక విభాగాల్లో జరిగేటటువంటి కార్యక్రమాల్లో ఈ యొక్క వాయిద్యకారులకి, ఆర్కెస్ట్రా వాళ్ళకి అవకాశాలు కల్పించాలా? వాళ్ళని పిలిచి ప్రభుత్వం మాట్లాడిద్దా లేకపోతే అధికారులు మాట్లాడతారనేది మీరు ఆలోచించి కళాకారులకి న్యాయం చేయాలనేది డిమాండు. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వ అధికారులు అట్లానే జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మెమోరాండాలు ఇస్తూ మా యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నాం. అనేక రూపాల్లో, అనేక మార్గాల్లో ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన దీక్షలు, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష ద్వారా మా కళాకారులకి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
శ్రీ గుమ్మడి కళాపీఠం తరఫున ఇక్కడికి వచ్చామండి. గౌరవనీయులైన కలెక్టర్ గారు ఈ సాంస్కృతిక విభాగంలో దేవస్థానంలో ఈ వాయిద్యాలు కానివ్వండి, లేక హరికథలకు కానీ బుర్రకథలకు కానీ మాకు అవకాశం కల్పించవలసిందిగా, అలాగే ఇల్లు లేనటువంటి కళాకారులు మేము ఎంతోమంది దయనీయనటువంటి స్థితిలో ఉన్నాం. మా యందు దయ ఉంచి మాకు ఇళ్ల స్థలాలు, అలాగే దేవస్థానములందు గౌరవంగా హరికథా గానాలు కానివ్వండి, పాట కచేరీ కానివ్వండి, లేక బుర్ర కథలు కానీ అవకాశం కల్పించవలసిందిగా సవినయంగా కలెక్టర్ గారిని కోరుతున్నాం.